ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు అనుకున్నా. ఓకేనా? ఈరోజు టాపిక్ వచ్చేసి మంచి టాపిక్ ఉంటుంది, మంచి కంటెంట్ ఉంటుంది. ఓకేనా? అంతకన్నా ముందు మీరు చేయాల్సింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే చేయండి. ఓకేనా? వీడియోని చివరి వరకు చూస్తే నాకు సపోర్టింగ్గా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ వీడియో వచ్చేసి మీకు అందుబాటులో ఉండే విధంగా నేనైతే ఒక మంచి కంటెంట్ చేయడానికి నాకైతే సపోర్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? మంచి ఇప్పుడు వచ్చేసి పావురం దమ్ము అంటే చాలాసేపు ఎగరడం లేదు. ఓకేనా? పావురం చిక్కిపోతూ ఉంది, ఇట్లా ఒక మూలలోనే కూర్చొని ఉంటుంది. అలా ఉండే పావురానికి వచ్చేసి మంచి మెడిసిన్ అయితే ఈరోజు మీ ముందుకైతే తీసుకొని వచ్చిన. ఓకేనా? అదే విధంగా చేయండి. చూడండి, మన లాఫ్ట్లో అయితే ఒక తామ్రల్ పట్టా వచ్చేసి చూడండి ఈ విధంగా గుబురుకోని ఉంటుంది. ఓకేనా? ఇలాంటి దానికి ప్లస్ అలాగే పావురం ఫ్లై అయ్యి వచ్చినాక కొంచెం గెస్స కానీ అలా నోరు తెరుచుకోవడం కానీ అలా చేస్తూ ఉంటుంది కొన్ని పావురాలు. దానికైతే ఈ ఈ ఈ పౌడర్ అనేది ఖచ్చితంగా మీకైతే యూస్ఫుల్గా ఉంటుంది. ఓకేనా? 100% రిజల్ట్ అయితే ఉంటుంది. కానీ మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? నేను చెప్పిస్తాను ఆ తయారీ విధానం, అది ఎట్లా వాడాలనేది మీరు చేసి చూపిస్తాను మీకు. అలా చేసుకుంటూ వచ్చినారంటే 100% రిజల్ట్ అయితే వస్తుంది. ఓకేనా? దీని అయితే ఫస్ట్ సపరేట్ చేసుకున్నా. ఓకేనా? క్లైమేట్ కూడా మారింది కదా, దానికి కూడా పనికి వస్తుంది. మెయిన్ పావురం దమ్ముకి ఓకేనా, ఈ గుబురు కొని కూర్చోండి దీనికి పావురం ఫిట్నెస్గా ఉండేదానికైతే ఈ పౌడర్ అనేది 100% వర్క్ అయితే చేస్తుంది. ఓకేనా? ఏం టెన్షన్ పడాల్సిన పని ఏం లేదు. ఓకేనా? సింపుల్గా చిన్న తక్కువ బడ్జెట్లోనే చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, దాని తయారీ విధానంలో అయితే చూసేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? 100 గ్రామ్స్ అయితే ధనియాలు తీసుకోండి. ఓకేనా? 100 గ్రామ్స్ ధనియాలు. ఓకేనా? ఇది వచ్చేసి బాగా వచ్చేసి ఎర్రగా ఏంగే వరకు వేయించుకోవాలన్నమాట ఆ గ్యాస్లోనే. ఓకేనా? అన్నీ బాగా క్లారిటీగా ఎర్రగా ఉండాలి. ఓకేనా? కొంచెం కలర్ వచ్చేంత వరకు వేగించుకోండి. ఓకేనా? ఇది వచ్చి మంచి మెడిసిన్. ఇది వేగించుకున్న తర్వాత సపరేట్గా ఒక దీంతో బౌల్ అయితే వేసుకోండి. దీన్ని 100 గ్రామ్స్ చాలు. ఓకేనా? ధనియాలు బాగా వేగించుకున్న తర్వాత అయితే మళ్ళా సోంపు ప్లస్ వాము ఒక రెండు రెండు స్పూన్లు సోంపు వాము చూడండి. ఓకేనా? అలాగే ఈ సోంపు వాము వచ్చేసి మీరు ధనియాలు వేగించుకుని ఉంటారు కదా, దాన్ని వేగించుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి ఆ పెనం వచ్చి హీట్గా ఉంటుంది కదా, ఆ హీట్ వరకే దీని అయితే వేగించుకోండి. మళ్ళీ దీని అయితే మండించడము వీటినంతా చేయొద్దండి. ఓకేనా? ఆ హీట్లోనే వేగాలన్నమాట ఇది. అప్పుడు కరెక్ట్గా లెవెల్గా దానికి హీట్ తగిలి కరెక్ట్గా ఉంటుంది. అట్లా ఎక్కువ హీట్ కాకుండా ఇటు తక్కువ కాకుండా కరెక్ట్గా ఉంటుంది దీంతో అయితే. కానీ బాగా వేగాలన్నమాట ఇది కూడా. ఆ హీట్లోనే మీరు దీన్ని అయితే చేసుకోవాలి.
బాగా వేగించుకున్న తర్వాత అయితే దీన్ని వచ్చేసి సోంపు వాము అంటారు. రెండు రెండు స్పూన్లు, మన చిన్న స్పూన్ ఉంటుంది కదా, దాంతో రెండు రెండు స్పూన్లు అనమాట ఇది. ఓకేనా? వేసుకొని వేగించుకోండి. 100 గ్రామ్స్కి కరెక్ట్గా ధనియాలు 100 గ్రామ్స్, వాము సోంపు రెండు రెండు స్పూన్లు అంతే. బాగా వేగించుకోండి. వేగించుకున్న తర్వాత మళ్ళా అశ్వగంధ చూసింటారు. అశ్వగంధ ఇది వచ్చేసి అశ్వగంధలో చిన్న స్పూన్లో ఒక సగం వచ్చేసి, ఇది హీట్ ఎక్కువ, అశ్వగంధంలో సగం స్పూన్ వచ్చేసి వేసుకోవాలన్నమాట. ఓకే, ఇది వచ్చేసి బాగా హీట్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మిక్సీలో వేసుకునేస్తాం అన్నీ. మనం వేగించుకునేదంతా ఆల్ మిక్సింగ్ చేసుకొని అశ్వగంధ వచ్చేసి అర స్పూన్ చాలు అనమాట, చిన్న స్పూన్తో. చూడండి ఇక్కడ అశ్వగంధ ఉంది కదా, అంత అయితే సరిపోతుంది దానికి. ఓకేనా? వేసుకున్న తర్వాత అయితే మనం మిక్సీలోకి అయితే వేసుకునేస్తాము. బాగా పొడి చేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసి పొడి చేసుకోవాలి. చూడండి, మిక్సీలో వేసి పొడి అయితే చేస్తాం నీట్గా. ఇక్కడ మళ్ళీ అది వచ్చేసి కొంచెం ఇది ఇదిగా ఉండకూడదు, బాగా నీట్గా ఇది పొడి అవ్వాలి. ఓకేనా? పోసిన తర్వాత అయితే ఇలాగైతే మనకైతే పౌడర్ అయితే వచ్చేస్తుంది నీట్గా. ఓకేనా? ఇదైతే స్టోర్ అయితే చేసి పెట్టుకోండి, ఎందుకంటే క్లైమేట్ మారింది కాబట్టి మనకి ఖచ్చితంగా ఈ మెడిసిన్ అనేది ఏదో నాకు తెలిసింది మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈ ఒక ట్రిక్ అన్నమాట ఇది. ఓకేనా? ఇలా పొడి చేసుకుని స్టోర్ చేసుకుంటే దాన్ని ఎలా వాడాలో అనేసి నేనైతే క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఏ ఏ పీజన్స్కి వాడాలి, ఎలాంటి డిసీజ్కి వాడాలి అనేది ఇది నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్డేట్ ఖచ్చితంగా ఇస్తాను. ఓకేనా? ఇలా పొడి చేసి స్టోర్ చేసుకోండి. చెప్పాను కదా, 100 గ్రామ్స్ ధనియాలు, 2 స్పూన్లు వాము, 2 స్పూన్లు సోంపు, ఒక అర స్పూన్ వచ్చేసి అశ్వగంధ వేసుకోండి. ఓకేనా
ఫ్రెండ్స్, మీరైతే చూసినారు కదా తయారీ విధానం. ఆ పొడి చేసుకున్న తర్వాత అయితే ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి అనేది నేను చెప్తాను. ఓకేనా? 10 ml syringe ఉంటుంది. 10 ml వాటర్లోకి, ఓకేనా, ఇటు చూడండి, ఈ వేలు ఉంది కదా, దీంతో ఇటు ఎత్తుకోండి. ఓకేనా? 2 టైమ్స్ ఎత్తుకొని ఆ 10 ml వాటర్లోకి వేసేయండి. 2 టైమ్స్ వేయాలన్నమాట. ఇది చూడండి, బాగా చూడండి, ఈ హ్యాండ్తో ఇట్లా ఎంత వస్తుందో అంత, ఎక్కువ కాదు మరి ఇంత. ఓకేనా? దీంతో మాత్రం రెండు సార్లు తీసుకొని దాంతో వేసేయండి. దాన్ని వేసేసి ఆ 10 ml వాటర్లో వచ్చేసి అట్లే ఇప్పుడు మార్నింగ్ వేసారనుకోండి, ఆ 10 ml నీళ్ళలోకి 10 ml మాత్రమే వాడాలి. ఇట్లా ఇంత చిటికెడంతా 2 సార్లు ఎత్తుకునేయాలి. ఓకేనా? సరిపోతుంది, అదైతే ఇబ్బంది ఏం లేదు దానికి. మార్నింగ్ వేసారనుకోండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నానాలి. తర్వాత అయితే ఆ వాటర్ని వచ్చేసి ఆ 10 ml water ఉంది కదా, దానికైతే పీజన్కి పెట్టేసేయండి. లేదా నైట్ వేసుకున్నారనుకోండి, ఓకేనా, మార్నింగ్ వేసేసేయండి. అట్లా చూడండి, కేర్ఫుల్గా చూడండి. మార్నింగ్ నానబెట్టినారనుకోండి నీళ్ళలో 10 ml వాటర్లో మిక్స్ చేసుకొని ఈవినింగ్ దా ఇవ్వాలి. లేదు ఈవినింగ్ పెట్టినారనుకోండి, నెక్స్ట్ మార్నింగ్ దా దానికి ఇవ్వాలి, ఓకేనా? అప్పుడు దాకా దాన్ని మనం చేసిన దానికి ప్రయోజనము, రిజల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. మీరు అనేది ఏదైనా మిస్ చేసినారంటే రిజల్ట్ అయితే రాదు, ఓకేనా? దీని గురించి పూర్తి వివరాలు వచ్చి నెక్స్ట్ అప్డేట్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎట్లా ఎన్ని రోజులు వాడాలి ఏమనేసి నెక్స్ట్ అప్డేట్లో అయితే ఇస్తాను, ఓకేనా? Okay, thank you friends. Okay, bye.